నా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనకి ఇంతటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి చక్కటి ఆహ్వానాన్ని మీరు అందించినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే సారు నన్ను పిలిచి, మహేష్ రెడ్డి, మీ యూనియన్ పేరు బాగా వినిపిస్తుంది పొగతోటలో, చక్కగా మీరందరూ కొంచెం క్రమశిక్షణగా బాగా ప్రొసీడ్ అవుతున్నారని విన్నాను, మీతో నేను కూడా జర్నీ చేస్తాను అని చెప్పి సారు అడగడం జరిగింది. నేను అలాగే సార్ అని ఇంకా ఏ ఒక్క చిన్న మాట కూడా నేను ఎదురు చెప్పకుండా మీరు ఎలా చెప్తే అలా చేస్తాను సార్. ఎందుకంటే అంత సౌమ్యుడు. ఒక పేషెంట్కి ఎంతవరకు న్యాయం చేయాలో అంతవరకు చక్కగా న్యాయం చేసే న్యాయం చేసేటువంటి ఏకైక వ్యక్తి మన అశ్విని కుమార్ గారు. వారిని ఇక్కడ చాలామంది ఉన్నారు వారితో పరిచయం ఉన్నవాళ్ళు, వారి నోట్లో నుంచి కూడా వచ్చిన మాట అదేనా. తర్వాత నేను అందరిని అడగడం జరిగింది, చాలా మంచి డాక్టర్ సార్, మనకి మంచి వాళ్ళతో మీరు పరిచయం చేస్తున్నారని చాలామంది నాతో చెప్పడం జరిగింది. Thank you sir, thank you very much sir. అలాగే ఇప్పుడు మన యూనియన్ గురించి డాక్టర్ అనిల్.